Welcome to Gana News. Hyderabad Medchal జిల్లా, అక్టోబర్ 22. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని చికెన్ షాప్ అసోసియేషన్ గత వారం సమావేశంలో బోడుప్పల్, చెంగిచెర్ల, బొల్లిగూడెం పరిధిలో అన్ని చికెన్ షాపుల్లో చికెన్ ధర ఒకటే ఉండాలని అసోసియేషన్ నిర్ణయించింది. ఈ నిర్ణయం స్థానిక వ్యాపారులు, కస్టమర్లకు ఒకే ధరలో చికెన్ అందించే సౌలభ్యం కల్పించడానికి తీసుకున్నట్లు పేర్కొన్నారు. అయితే, దీనికి విరుద్ధంగా చెంగిచెర్లలోనే కొత్తగా ప్రారంభమైన VNR chicken shop rate తగ్గించి అమ్మడంతో ఈ రోజు VNR chicken shop ముందు బోడుప్పల్ చికెన్ షాప్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ, ధరలు ఏకరీతిగా ఉండటం ద్వారా పోటీని తగ్గించి కస్టమర్లకు ధ్రువమైన రేట్లతో మంచి సేవ అందించగలుగుతాం. తద్వారా ఏ ఒక్క షాప్లో కూడా అధిక ధరల వేదన లేకుండా ఉంటుంది అని తెలిపారు. వాణిజ్య సమతుల్యత: ఈ నిర్ణయం అమల్లోకి రావడం ద్వారా చెంగిచెర్లలోని చికెన్ మార్కెట్లలో క్రమశిక్షణ పెరుగుతుందని, షాపులు మధ్య ధరల అసమతుల్యత తగ్గుతుందని, అలాగే కస్టమర్లకు నిర్దిష్టమైన ధరల్లో చికెన్ అందించడమే లక్ష్యంగా ఈ చర్య తీసుకోబడ్డట్లు అసోసియేషన్ సభ్యులు చెప్పారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు తిరుపతయ్య, సందీప్ గౌడ్, సతీష్ గౌడ్, సాంబశివ గౌడ్, కరుణాకర్ రెడ్డి, మహేష్ యాదవ్, శివశంకర్, దయానంద్ రెడ్డి మరియు మిగతా సభ్యులు పాల్గొన్నారు. వీడియో జర్నలిస్ట్ జల్లి సిద్ధులతో న్యూస్ కవరేజ్ బత్తిని చంద్రశేఖర్ గౌడ్.
జిల్లాలోని కొత్తగా ప్రారంభమైన VNR chicken shop ఆఫర్లు బోర్డులు తీసేయాలని, పేపర్ రేట్ అమ్మాలని VNR chicken shop ముందు chicken shop union Boduppal association తరఫున నిరసన వ్యక్తం చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు బొల్లిగూడెంలో ఉన్నటువంటి VNR chicken shop దగ్గరికి మా ఫిర్జాదిగూడ బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న చికెన్ షాపులు అందరూ రావడం జరిగింది. ఇక్కడ పెద్ద పెద్ద అవుట్లెట్లు పెట్టి VNR వారు రేటు తక్కువ పెట్టి అమ్మడం వల్ల చిన్న చిన్న వ్యాపారస్తులు భారీగా నష్టపోతున్నారు. ఈ విధంగా కాకుండా అందరూ మార్కెట్లో ఒకటే రేట్ అమ్ముకోవాలి. కంపెనీలు మాకు ఇచ్చినటువంటి పాత మార్జిన్ ఇవ్వాలి. మాతో పాటు పెద్ద పెద్ద అవుట్లెట్లు పెట్టినటువంటి వాళ్ళందరూ కలిసి రావాలని శాంతియుతంగా ఈరోజు బొల్లిగూడెంలో ఉన్న VNR chicken shop దగ్గర మా సందేశం తెలియజేయడం జరిగింది. దయచేసి VNR chicken centres వారు కూడా మాతో కలిసి రావాలని కోరుకుంటున్నాము.